హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అండి, capsicum gongura curry అనమాట. దానికోసం అయితే నేను 4 క్యాప్సికమ్, 2 ఆనియన్స్, ఒక చిన్నపాటి గోంగూర కట్ట అయితే తీసుకున్నానండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి పోపుకు సరిపడా ఆయిల్ కూడా పోసేసుకొని పోపు గింజలు వేసుకోవాలన్నమాట. అది కాస్త పోపు వచ్చిన తర్వాత 2 ఆనియన్స్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా వేసుకున్న తర్వాత ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అవి కాస్త ఉడికిన తర్వాత ఇందులోకి సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో కుక్ చేసుకోవాలన్నమాట. అంతేకాకుండా capsicum గోంగూర అనేవి హెల్త్కి కూడా చాలా మంచివండి. ఒకసారి వీడియోలో చూపించినట్టు ఈ విధంగా అయితే మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీ టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. అయితే మనం గోంగూర విషయానికి వస్తే మాత్రం గోంగూర అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. అంతేకాకుండా దీనిలో విటమిన్లు, ఐరన్, కాల్షియం కూడా ఎక్కువగా ఉండడం వల్ల దీని నుంచి మనము ఇమ్యూనిటీ పవర్ని, కంటి చూపుని, మన బోన్స్ బలంగా కావడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అంతేకాకుండా క్యాప్సికమ్ అయితేనేమో దీంట్లో సి విటమిన్ ఉంటుందండి, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన గుండె ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయన్నమాట. ఇమ్యూనిటీ పవర్ను కూడా మనం గెయిన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వాటిని మనం ఆహారంలో ఎందుకు చేర్చుకోకూడదండి? వీక్లీ వన్స్ అన్నా ఇలాంటి రెసిపీస్ చేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ఈ విధంగా క్యాప్సికమ్ కూడా ఉడికిన తర్వాత మనం గోంగూర కూడా వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, capsicum గోంగూర అనేది చాలా తొందరగా ఉడికిపోతాయండి. ఇవి నేను క్యాప్సికమ్ కాస్త ఉడికిన తర్వాత గోంగూర యాడ్ చేశాను. ఇలా కాకుండా capsicum gongura at a time కూడా వేయొచ్చండి. సో తొందరగా ఉడుకుతాయి కాబట్టి ఒకేసారి కూడా వేయొచ్చు అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత capsicum గోంగూర ఉడికిపోయింది కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో ఈ విధంగానైతే ఉడికిపోయిన తర్వాత మనం ఇందులోకి కాస్త చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, జీలకర్ర పొడి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కావాలనుకుంటే వాటర్ యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఏం వాటర్ అయితే యాడ్ చేయలేదండి, ఆయిల్లోనే ఫ్రై చేశాను అనమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే చిల్లీ పౌడరు అండ్ ఒక స్పూన్ వరకు అయితే ధనియా పౌడరు, ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. టిఫిన్స్లోకి, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అర టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టేసి చేయాలండి, లేదంటే అడుగంటిపోతూ ఉంటుంది కదా. ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి సిమ్లో పెట్టేసి చేయడమే బెటర్ అన్నమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత బాగా ఉడకాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత కాసేపు అలా కలిపేసి వదిలేయండి. ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి yummy yummy capsicum gongura curry ready అయిపోతుంది. ఈ రైస్ చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగానైతే మనకు capsicum gongura curry రెడీ. ఇప్పుడు నెక్స్ట్ మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి capsicum gongura curry రెడీ అయిపోద్ది. ఒకసారి అయితే వీడియో చూసిన వాళ్ళు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you all of you. Keep watching. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you.